Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న ఫస్ట్ హోల్సేల్ క్లాత్ మార్కెట్ లేని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవాళ వచ్చేటప్పటికి డబల్ ఎక్స్ఎల్ నుంచి మనకి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా మంచి ఆఫర్ ప్రైస్లు అయితే పెడుతున్నాను. చాలా reasonable price, only six forty nine రూపీసేనండి. We cutting ఇచ్చి చిన్నది చాలా బాగుంది. మొత్తం కూడా ప్లాస్టిక్ మిర్రర్ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, ఒకసారి అవి నాట్స్ చూపించము. కట్టుకోవడానికి థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి చాలా చాలా బాగుంటాయి. చూడండి, బోటం లెహరియా ప్యాటర్న్లో ఇచ్చాడు. చాలా బాగుంది. కలరే చాలా చాలా బాగుంది కదండి. పెద్ద చున్నీ అయితే వస్తుంది మీకు. చాలా బాగుంటాయండి. డబల్ ఎక్స్ఎల్ నుండి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. చూడండి, చక్కని సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశాడు. మీకు సైడ్ కట్ అయితే వస్తుంది. చాలా హెవీ కాటన్ అయితే వస్తుంది. చాలా బాగుంది ఫ్లోరల్ డిజైన్లో. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేటప్పటికి బోటం ఒక డిజైన్, టాప్ ఒక డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చాడు. చాలా బాగుంది. చున్నీ అయితే నేను చెప్పడం కాదండి, వెడల్పు కానీ పొడవు కానీ చాలా బాగుంటుంది. క్వాలిటీ వేస్ కూడా చాలా బాగుంటుంది. మీకు క్వాలిటీ కావాలి అంటే వన్స్ ఒకసారి షాపుకు విజిట్ చేయండి. లేదు అంటే మీరు కొరియర్ మీ దగ్గరకు వచ్చినప్పుడైనా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఎందుకంటే డిజైన్ వేర్ కావచ్చు, మీకు డైలీ వేర్ కాటన్ కాబట్టి రీజనబుల్ ప్రైస్లో ఓన్లీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇంత హెవీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నీడ్ ఉంది అంటే ఓకే, లేదు అంటే నీడ్ ఉన్న వాళ్ళకైతే కంపల్సరీగా షేర్ చేయండి. ఎందుకంటే మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్లో ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ నుండి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఓన్లీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అసలు గ్రీన్ చాలా బాగుంది కదండి, ప్యారెట్ గ్రీన్. యోక్ పార్ట్ చూడండి, ఓవెల్ షేప్లో చాలా బాగా వర్క్ అయితే ఇచ్చాడు. ఇప్పుడు దాకా నేను అన్నీ కూడా మీకు ఫ్లోరల్ డిజైన్లోనే చూపిస్తున్నాను. సైడ్ కట్ అయితే వస్తుంది చూడండి. లాంగ్ లెంత్లో టాప్ అయితే ఎంత బాగుందో కదా. డిజైన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. మీకు బోటంలు ఎవరైనా ఏ సైజ్ అయినా కావాలి మెజర్మెంట్లు అన్నా నేనైతే టేప్తో ప్రొవైడ్ చేస్తాను. లేదు అంటే మీరు ఒకసారి మీ మెజర్మెంట్లు చెప్పినా నేనైతే చెక్అవుట్ చేసిస్తాను. వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. మంచి కలర్స్, మంచి డిజైన్లు విత్ రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. Double X L to five X L only ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
చాలా బాగుంది కదండి. వీడియోలో నేను ఫోన్లో షూట్ చేస్తున్నప్పుడే చాలా బాగుంది అనిపించింది. కలరు చాలా బాగుంది. Lavender colour with white floral కదా, చాలా బాగుంది. ఆఫీస్ వేర్ అయితే మాత్రం ఇంట్లో పిల్లల్ని స్కూల్ నుంచి తేవాలి, తీసుకెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈ డ్రెస్సులు అయితే ఎక్కువసేపు అంటే క్యారీ చేయాలి అనుకున్న వాళ్ళైతే ఇవైతే ఎవ్వరు మిస్ చేసుకోకండి. చూడండి, అసలు బోటం కూడా చాలా మనకి సన్న ఫ్లోరల్ అయితే ఇచ్చాడు. చాలా పెద్ద బోటంలు అయితే ఇచ్చాడండి. ఏ సైజు వాళ్ళకి కావ అంటే ఏ పడుతుందో ఆ సైజు వాళ్ళకి తగ్గట్టుగా బోటం అయితే ప్రిపేర్ చేశాడు. చాలా బాగుంది. డబుల్ ఎక్స్ఎల్ నుండి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఎవ్వరూ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది అంతా సమ్మరే కాబట్టి రెగ్యులర్గా డ్రెస్సులు యూజ్ చేసే వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి. కాటన్లోనే మంచి ఫ్లోరల్ చూడండి. వైట్కి mustard yellow colour combination. Yoke part దగ్గర అయితే బీడ్స్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది. మీకు వచ్చేటప్పటికి సైడ్ కట్టు ప్యూర్ కాటన్ అండి. చాలా బాగుంది. మీకు చూడండి, కాటన్ కూడా చాలా హెవీ కాటన్ అయితే వస్తుంది. చున్నీ అయితే ఇట్లా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడు. ఈ డిజైన్లో వచ్చేటప్పటికి మీరు వైట్ మస్టర్డ్ ఎల్లో కలర్ చూసారు కదండి. చూడండి, యోక్ పార్ట్ నేను మగ్గం వర్క్ దగ్గరగా చూపిస్తున్నాను. ఇంకొకటి వైట్ కనకాంబరం కలర్ కలర్ టూ కలర్స్లోను త్రీ టూ డబల్ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయండి. వైట్కి చూడండి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీరు అక్కడక్కడ ఇట్లా చిన్న చిన్న బూటీస్ వీవింగ్ కూడా అయితే వచ్చింది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్కే చాలా బాగుంది అనిపిస్తుందండి. వేసుకున్న ఫీల్ కూడా అలాగే ఉంటుంది. బాటమ్ వచ్చేటప్పటికి కలంకార్ బాటమ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. చున్నీ కూడా టూ టైప్ ఆఫ్ అంటే టాపు బాటమ్కి రెండు కలిపిన చున్నీ అయితే ప్రొవైడ్ అయ్యింది. చాలా చాలా బాగుంది. చాలా బాగుంది చూడండి. Double X L to five X L దాకా ఎవరైనా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఓన్లీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు అంటే చాలా రీజనబుల్ ప్రైస్. మీకు బయట అయితే ఈ రేటుకి ఎక్కడా దొరకదండి. ఎందుకంటే క్వాలిటీ అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. నిండు వంకాయ కలరు వీనెక్ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. చాలా థిక్ కలర్ అయితే ఉంది. చాలా బాగుంది మోడల్ అయితే. చూడండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది. బాటమ్ వచ్చేటప్పటికి చూడండి లెహరియా డిజైన్తో చిన్న చిన్న బాల్స్ టైప్తో చాలా బాగా అయితే ఇచ్చాడు. చున్నీ కూడా టూ టైప్ ఆఫ్ మోడల్లో ఇచ్చాడు. చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి డబుల్ ఎక్స్ఎల్ నుండి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంది. చాలా బాగున్నాయండి. వచ్చేదంతా సమ్మరే కాబట్టి చాలా అంటే క్వాలిటీ ఎక్కువ, అంటే క్వాలిటీ హెవీగా ఉండి రేటు రీజనబుల్గా ఉండేవి చాలా తక్కువగా దొరుకుతాయి. అలా దొరికినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాం అనే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. లిటిల్ బిట్ వేరియేషన్లు అయితే హోల్సేల్ ప్రైజెస్ అనేవి ఉంటాయి.
చాలా మంచి డిజైన్స్, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.